జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి astrologer ద్వారా ఈ యూట్యూబ్ ఛానల్ని వీక్షించేటువంటి కన్యారాశి జాతకులందరి కోసం ఇప్పుడు కన్యారాశి ఫలితములు సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపు మీకు ఎలా ఉండబోతోందనే దాన్ని తెలియజేస్తున్నాం. కన్యారాశిలో ఉత్తర 2, 3 మరియు 4వ పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 1, 2 పాదములు, మొత్తం 9 పాదములతో కూడినటువంటి కన్యారాశి ఈ సంవత్సరం మామూలుగానే ఈ రాశికి చాలా బాగుంది. ఎందుకంటే దశమంలో రాజ్యస్థానంలో గురుడు బలంగా ఉన్నాడు. మిథునంలో ఆ చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురుడు బలంగా ఉండడం వలన వీళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. అయితే ఇప్పుడు రేపు 8 నుంచి 14వ తారీఖు లోపు వీళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే, కన్యారాశి వారికి ఈ వారం రోజులలో అనుకోని ఆదాయాలు మీకు అద్భుతంగా రాబోతున్నాయి. అంటే ఆదాయము అంటే మనం ఒక డబ్బుని మాత్రమే చూడకూడదు. ఆదాయము అనే దానికి మనకి ఇష్టమైనది ఏదైనా సరే మనకి ఆదాయమే. అది పంట అవ్వచ్చు, మనశ్శాంతి అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా మనకి మంచి ఆదాయము అనేటువంటిది మీకు ఈ వారం రోజుల్లో కూడా మీరు అనుకోని ఒక సందర్భంలో మీకు ఒకటి చేరడాన్ని మీరు ఒక ఆశ్చర్యమైన ఆనందకరమైనటువంటి సంఘటనకి గురవుతారు. అందువల్ల మీరు తప్పకుండా ఈ వారం రోజులు ఏం చెయ్యాలి అంటే, మీకు ఎలాంటి ప్రస్తుతానికి గ్రహదోషాలు లేనప్పటికీ కూడా మీకు ఆ ఆర్థికంగా కానీ లేకపోతే వేరే విధంగా కానీ వచ్చేవి ఎలాంటి ఆటంకము లేకుండా మీకు మీ దగ్గరికి రావడం కోసము, అలాగే మీకు మనశ్శాంతి ఉండడం కోసము, ప్రధానంగా చదువుకునేటువంటి విద్యార్థులు ఈ వారం రోజులు కూడా వీళ్ళు ఏం చేయాలి అంటే హయగ్రీవ స్వామిని ఉపాసన చేయాలి. అంటే లక్ష్మీ హయగ్రీవ స్వామిని మీరు అర్చన చేయడం ద్వారా ఈ వారం రోజులలో చదువుకునేటువంటి విద్యార్థులకి చిన్న చిన్న ఆటంకాలు ఏమున్నప్పటికీ కూడా తొలగిపోతాయి. అలాగే మిగిలిన వాళ్ళందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడాను ఈ వారం రోజులు మీరు ప్రత్యేకంగా లక్ష్మీ స్తోత్రాన్ని అంటే మహాలక్ష్మి అష్టకాన్ని కానీ లేదంటే లక్ష్మీ సహస్రనామంతో కానీ అమ్మవారికి ఈ వారం రోజులు ప్రతిరోజు మీరు ఉదయం పూట కుంకుమార్చన ఇంట్లో చేసుకున్నా లేకపోతే ఆలయంలో చేయించినప్పటికీ కూడా తద్వారా మీకు అనుకోని ధన లేదంటే వేరే రకమైనటువంటి సంపాదన, సంపద మీకు భగవంతుడు అందచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దానిని మీరు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? అలా సిద్ధంగా ఉన్నట్లయితే మీరు వెంటనే లక్ష్మీదేవిని ఆరాధన చేయడం మొదలుపెట్టాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా మీ ఇంట్లో కురవడానికి సిద్ధంగా ఉంది. అలాగే విద్యార్థులందరూ లక్ష్మీ హయగ్రీవ స్వామిని పూజించడం వల్ల వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరగడమే కాకుండా విద్య అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా కన్యా రాశికి చక్కగా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఈ వారం రోజులు కూడా వీళ్ళందరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది వారి యొక్క కన్యారాశి యొక్క ఫలితాలని మీరు పొందగలరు. జై శ్రీమన్నారాయణ.